హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ammammaruchulu. Today recipe వచ్చేసి ఉసిరికాయ ఊరగాయ. ఇలా చేస్తే ఆరు నెలలైనా పాడవదు. టేస్ట్ అయితే వేరే లెవెల్, అంతే, మాటలు రావు. అది ఎలా చేయాలో చూద్దాం రండి. వీడియో లాస్ట్ దాకా చూడండి. ముందుగా ఉసిరికాయలన్నీ వాటర్లో బాగా వాష్ చేసి కొద్దిసేపు డ్రై చేసుకొని ఒక కాటన్ క్లాత్తో తుడిచి తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత తొడిమ కట్ చేసుకొని మధ్యలో చూపించిన విధంగా కాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో హాఫ్ కప్ ఆయిల్ తీసుకొని ఉసిరికాయలన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా చేతితో తడిమి చూస్తే సీడ్ ఈజీగా వచ్చేసేలాగా వేయించుకోవాలి. అవి చల్లారినాక ఉసిరికాయల్లోని సీడ్ని తీసి ఇలా పీసెస్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి అది హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసి వేయించుకోవాలి. వేయించుకున్నాక ఆయిల్ పూర్తిగా చల్లారనివ్వాలి. అది చల్లగా అయ్యే లోపల ఆమ్లా పీసెస్లోకి కారము, ఉప్పు, పసుపు, మెంతి, ఆవపిండి వేసి కలుపుకోవాలి. నిమ్మరసంని కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పోపు చల్లారినాక ఆమ్లా మిక్స్ని తీసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి రెండు రోజులు అలాగే సైడ్ పెట్టేసేయాలి. రెండు రోజుల తర్వాత ఇంకోసారి బాగా మిక్స్ చేసి ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ తక్కువ ఉంటే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది. తర్వాత గ్లాస్ జార్లోకి కానీ సెరమిక్ జార్లోకి కానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ దాకైనా ఉంటుంది. రోజు మనం ఒక ఆమ్లా తీసుకుంటే మన బాడీకి కావాల్సిన సి విటమిన్ అంతా మనకి లభిస్తుంది. ఇందులో బుల్రివెన్ oil, home made chilli powder, amla కూడా డైరెక్ట్ ఫామ్ నుంచి తీసుకొని చేసాము. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ యాడ్ చేయలేదు. ఎంతో హెల్తీ ఆర్గానిక్ పికిల్ కావాలంటే ప్లేస్ ఆర్డర్. నేను చూపించిన విధంగా కాటన్ క్లాత్తో కట్టేసుకుంటే సిక్స్ మంత్స్ నిలువ ఉంటుంది.